karimnagar మనకొండూరు మండలం కొత్తగట్టులో శ్రీ మత్స్యగిరీంద్ర స్వామి దేవస్థానంలో ఈరోజు ఘనంగా బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాలకు ముఖ్య అతిథిగా మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ పాల్గొన్నారు. దేవస్థానం చైర్మన్ ఉప్పుగాల మల్లారెడ్డి, ప్రభాకర్, ఐలయ్య, కుమారస్వామి, తిరుపతి ముదిరాజ్, కవిత, నీలమ్మ, కళింగరావు, విజయ్, చంద్రశేఖర్, సంపత్ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు కొత్తగట్టు మత్స్యగిరీంద్ర స్వామి దేవాలయం లోపల వనమాల వారి కుటుంబ సభ్యులు దేవాలయ ప్రాంగణంలో ఉన్నారు.
చంద్రాం ప్రభాసాం కుసుమాజ్వలంతీం శ్రీం లోకే దేవనిష్టావతారాం తాం పద్మినీం శరణమహం ప్రపద్యే లక్ష్మీం మేనస్య దంతాం హృదయ స్వాహా.
అమ్మవారిని దర్శించుకొని జరిగినది. ఈ మత్స్యగిరీంద్ర స్వామి విష్ణు స్వరూపమైన విష్ణు స్వరూపంగా భావిస్తూ అవతారం లోపల మత్స్యగిరీంద్ర స్వామి చేపావత మత్స్యావతార రూపంలో విష్ణుమూర్తి ఈ యొక్క ఆలయంలో దర్శనమిస్తుంటారు. ఈ యొక్క దర్శనానికి మాఘశుద్ధ పౌర్ణమి రోజున అమ్మవారి సన్నిధానంతో పాటు ఆలయంలో కూడా అందరూ కూడా భక్తులు అధిక సంఖ్యలో దర్శించుకుంటున్నారు. ప్రక్కన నరసింహస్వామి దేవాలయం ఉన్నది. అలాగే శివాలయము మరియు హనుమాన్ టెంపుల్ కూడా ఉన్నది. ఈ యొక్క దేవాలయ వాళ్ళ ఉప దేవాలయాలను భక్తులు అధిక సంఖ్యలో దర్శించుకొని వెళ్ళడం జరుగుతుంది. మాఘశుద్ధ పౌర్ణమి రోజున ఈ యొక్క మత్స్యగిరీంద్ర స్వామి జాతర రెండు రోజులు కనుల పండుగ జరుగుతుంది. ఇక కొద్ది క్షణాల కూడా యాగము ముగింపు వేడుకలు కూడా మనం చూస్తుంటాం. ఇప్పుడు భక్తులు భక్తులు దేవాలయాన్ని సందర్శిస్తున్నారు. భక్తులు ఇప్పుడిప్పుడే తండోపతండాలుగా ఈ యొక్క దేవాలయ ప్రాంగణానికి భక్తులు దర్శించుకుంటారు.
ఆర్ద్రాం పుష్కరణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ స్వాహా.
నిన్నటి నుండి ఈ రోజు సాయంత్రం వరకు కూడా వివిధ దూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు వస్తూ ఉంటారు. ఇప్పుడు మనం హోమం యొక్క సన్నివేశాలు చూస్తున్నాం. యాగశాల చంద్రాం లోపల హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ స్వాహ.
యాగం నిర్వహిస్తున్నారు ఋత్వికులు. వావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోశ్వాన్ విందేయం పురుషానహం స్వాహా.
మేడం మహాదేవ్యై విద్మహే విష్ణుపత్న్యై ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ స్వాహా.
నమః.
ఓం భూమ్యాయ ఇదం అనుకుంటూ వేస్తున్నాను.
ఓం
ఓం భూమిర్భూమ్నాద్యౌర్వరుణాంతరిక్షం మహిత్వా ఉపస్థే దేవేభ్యదేజ్ఞమన్నాదమన్నాద్యాయాదే స్వాహా.
రంగో పృష్ఠరక్షణే దశరన్మాతరం పునః పితరం చ ప్రియం స్వాహ.
త్రిగం దృగ్ధామ విరాజిత వాక్పరంగాయ శస్త్రియే ప్రత్యస్తు మహజ్జ స్వాహా.
స్వాహ.
యత్వాహ కృద్ధాపరో వపమన్యునా యదవర్త్యాస్తు కల్పమగ్నే తత్తవ పురస్తయోర్క్షేపయామసే స్వాహా.
యస్తే మన్యోపరో దత్త ప్రజమే మనువత్పథే ఆదిత్య శ్వేతదేవావతవత్తు సమాపనం స్వాహ.
మేధినీ దేవీ వసుంధర స్యాత్ వసుధా దేవీ వాసవీ బ్రహ్మవర్చసపితॄణాం స్తోత్రం శిక్షితవః స్వాహా.
యాగశాలలో ఋత్వికులు యాగం నిర్వహిస్తున్నారు. వివిధ ప్రాంతాల నుంచి గ్రామ ప్రజలు ఈ యొక్క యాగశాలలో పాల్గొని ఆ యొక్క దేవుని అనుగ్రహం కొరకు యాగం నిర్వహించడం జరుగుతుంది.
భూమి హిరణ్యగర్భిణీ దేవీ ప్రసూవరీ సదనే సత్యాజనే సీధా స్వాహా.
ఇప్పుడు మన యొక్క సన్నివేశాన్ని చూసాం.
సముద్రవతి సావిత్రి ఆనో దేవి మహ్య విష్ణంబోధిగోదరణ పృథివ్యాస్యేషానా జగతో విష్ణుపత్ని స్వాహా.
విశ్వం విసాజాశేన్ విశ్వమో విశ్వమానో అస్థాధాతిరూపస్థే స్వాహ. మేళం.
మేళం. ఓం మహాదేవ్యై చ విద్మహే శ్రీభూశక్త్యై చ ధీమహి తన్నో నీలా ప్రచోదయాత్ స్వాహా.